Masters తర్వాత స్పాన్సర్షిప్ కోసం వెయిట్ చేద్దాం అనుకుంటున్నావా, లేకపోతే ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయా ఇక్కడ ఉండడానికి?
సో ప్రజెంట్ నేను psw మీద ఉన్నా బ్రో. ప్రజెంట్ అయితే నాకు ఏ ప్లాన్స్ లేదు. సో నార్మల్గా అలా వెళ్ళిపోతుంది.
స్పాన్సర్షిప్ మీద ఉందామనా, లేకపోతే ఏమైనా జాబ్స్ చేద్దామనా, ప్లాన్స్ ఎలా ఉన్నాయి?
సో నేను మాస్టర్స్ చేస్తుండగానే ఆ, నేను ప్రీవియస్ ఎన్విడియాలో డేటా అనలిస్ట్గా చేశాను. ఆ ఎక్స్పీరియన్స్ తోటి నేను ఇక్కడ వేరే జాబ్స్కి అప్లై చేశాను. అంటే అనలిటికల్ జాబ్స్కి అప్లై చేశాను. Business analytics, data analy analytics, data science, ఈ జాబ్ రోల్స్కి అప్లై చేశాను.
ఓకే.
నేను ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, అనలిటికల్ జాబ్స్ ఇక్కడ ఓవర్ క్రౌడెడ్ అయిపోయినాయి.
ఓకే.
చాలా అంటే చాలా ఓవర్ క్రౌడెడ్ అయిపోయినాయి. అంటే ఒక్క పోస్ట్కి మోర్ దాన్ ఒక టెన్ ఫిఫ్టీన్ కన్సల్టెన్సీస్ పోస్ట్ చేస్తాయి.
ఓకే.
అంటే ఒక జాబ్ ఉందనుకో, అదే జాబ్ ఒక టెన్ కన్సల్టెన్సీస్, ఒక జాబ్ ఉంది, ఒక జాబ్ ఉంది, ఒక జాబ్ ఉందని ఒక ఫిఫ్టీన్ జాబ్ పోస్టులు క్రియేట్ చేస్తాయి మార్కెట్లో.
ఓకే.
మన వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఫిఫ్టీన్ జాబ్స్ ఉన్నాయి అనుకుంటారు.
ఓకే.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఎగ్జాంపుల్ నాకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది డేటా అనలిస్ట్లో. నాకు ఎవరు కాంపిటీషన్కి వస్తున్నారంటే ten years more than ten years experience అయిన వాళ్ళు నా జాబ్ రోల్కి కంపీట్ చేస్తున్నారు.
ఓకే.
అంటే చాలామంది వైఫ్ స్టూడెంట్గా, హస్బెండ్ డిపెండెంట్ డిపెండెంట్గా వస్తారు కదా. సో ఆ డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మోస్ట్లీ IT ఫీల్డ్లకి ట్రై చేస్తున్నారు.
ఓకే. Okay.
So analytical jobs over crowded అయిపోయినాయి. మంచి జాబ్ పొజిషన్స్ ఏమేమి ఉన్నాయంటే senior level consultant, senior level programmers, more than ten years of experience in data science, ఈ ఈ కేటగిరీ ఆఫ్ జాబ్ రోల్స్ ఉన్నాయి బయట.
Okay. Okay.
సో Present అయితే నాకేం ప్లాన్స్ లేదు.
Okay.
మెయిన్లీ ఇంకా స్పాన్సర్షిప్ గురించి వస్తే ప్రజెంట్ ఉన్న మార్కెట్లో హెవీ అంటే హెవీ స్కామ్స్ అవుతున్నాయి బ్రో. రీసెంట్లీగానే నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ తన visa డేట్ అనేది దగ్గరకు వచ్చేసింది. ఒక త్రీ మంత్స్ ఉన్న ఉన్నదన్నంగా ఇంకా వేరే కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యి స్పాన్సర్షిప్ తీసుకుందామని ప్లాన్ చేసినారు.
Okay.
వాళ్ళు ఎయిట్ ల్యాక్స్ కట్టిపించుకున్నారు మన దగ్గర.
ఓకే.
సో కట్టిపించుకొని ఇంకా four months five months delay చేసిన తర్వాత ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ నుంచి ఇంకేం రెస్పాన్స్ అవ్వలే.
ఓకే.
అంతెందుకు బ్రో, నా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు వాళ్ళు చాలా క్లోజ్.
ఓకే.
ఆ ఇద్దరు ఫ్రెండ్స్ టూ ఇయర్స్ ఒక దగ్గరనే ఉన్నారు, ఒక రూమ్లోనే ఉన్నారు.
Okay.
Person A, person B అనుకుందాం. పర్సన్ ఏకి వాని యూనివర్సిటీ బిస్కెట్ అయిపోయింది.
ఓకే.
సో వాడు వేరే స్పాన్సర్షిప్కి కంప్లీట్గా వెతుక్కోవాలి. సో పర్సన్ బి అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో తను ఒక కన్సల్టెన్సీ రిఫర్ చేసినాడు. తెలుగతనే. ఎయిట్ ల్యాక్స్ కట్టించుకున్నాడు, ఎయిట్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ కట్టించుకున్నాడు. Three months four months fifth month delay చేసినాడు. ఇక సిక్స్త్ మంత్ మనకి visa అయిపోయింది. సిక్స్ మంత్స్ తర్వాత అడిగితే ఏం రెస్పాన్స్ అవ్వట్లేదు, కాల్స్ లిఫ్ట్ చేస్తలేడు. సరే వీడైనా స్టాండ్ తీసుకోవాలా, వీడు స్టాండ్ తీసుకోవాలి.
సో ఆ సిచ్యువేషన్స్ అలా డిమాండ్ చేస్తాయి. మనకేందంటే ఆ కన్సల్టెన్సీ బ్యాడ్, ఆ కన్సల్టెన్సీ గుడ్, ఈ కన్సల్టెన్సీ ఇలా చేస్తుంది అని ఐడియా ఉంటుంది.
ఓకే.
కానీ నువ్వు ఉన్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదేంటంటే నీకు నువ్వేం చేస్తున్నావో నీకు ఆ క్లారిటీ ఇవ్వదు.
ఓకే.
సో ఏంటంటే visa డ్యూరేషన్ ఆ పీరియడ్ అనేది దగ్గరకు వస్తూ ఉంటుంది. ఫ్యామిలీ సిచ్యువేషన్స్, కెరీర్ ఇంబ్యాలెన్స్, ఈ ఫ్యాక్టర్స్ మ్యాటర్ అవుతాయి.
ఓకే.